హాయ్ అండి, ఎంత పెద్ద బాన పొట్ట అయినప్పటికీ కూడా ఈజీగా ఈ విధంగా తగ్గించుకోండి. చాలామందికి తగ్గింది, మీకు ఎటువంటి డౌట్ లేదు. తగ్గుతుందా లేదా అని చెప్పేసి కూడా మీరు అసలు డౌట్ పెట్టుకోకండి. డౌట్తో మాత్రం తాకండి, నాకు ఖచ్చితంగా తగ్గుతుంది అని చెప్పి తాగండి, మీకు తగ్గిపోతుంది. పొట్టకు కూడా రాసుకోవాలి, నేను చెప్తాను. ఇందులో తాగేది ఉంది, పొట్టకు రాసుకునేది కూడా ఉంది. దానికోసం రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. తీసుకొని మధ్యలో కట్ చేసి ఆ జ్యూస్ ఒక గ్లాస్లోకి తీసుకోండి. ఈ జ్యూస్ కూడా మనకు కావాలి, నిమ్మరసం కూడా మనకు కావాలి. పొట్ట నిజంగా ఎంత బాగా పొట్ట అయినప్పటికీ కూడా చాలామందికి ముందుకు వస్తే అది మగవాళ్ళకి మరీ అసలు షర్ట్ బటన్స్ కూడా పట్టవండి కొంతమందికి. ఆడవారికి అయితే శారీ కట్టుకున్నా డ్రెస్ వేసుకున్నా అసలు అందమే ఉండవు. అంటే పొట్ట ఉంటే బాగోదు కదా చూడ్డానికి. పొట్ట ఉంటే కుర్చీలు పెట్టుకున్నాం అనుకోండి శారీకి ఇంకా ఎత్తుగా కనిపిస్తుంది. డ్రెస్ వేసుకుంటే ఇంకా మరి చెప్పవసరం లేదు, ఎంత పొట్ట ఉందో క్లియర్గా కనిపించేస్తుంది అందరికీ కూడా. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది, బాగుంటుందండి. ఇప్పుడు ఆ తొక్కలు ఉన్నాయి చూసారా, నాలుగు తొక్కలు నిమ్మ తొక్కలు, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇది దాల్చిన చెక్క, నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం చెక్క తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ నిమ్మకాయ తొక్కల్లోనే వేసేసేయండి. ఆ తర్వాత మిరియాలండి, ఇన్ని మిరియాలు వేయొద్దు, నేను చూపిస్తున్నాను అంతే. నల్ల మిరియాలు ఈ మాత్రం వేసుకుంటే చాలు. నల్ల మిరియాలు, దాల్చిన చెక్క మనం ఇప్పుడు ఆ గిన్నెలో వేసుకున్నాం, నిమ్మ తొక్కలు ఉన్న గిన్నెలో. ఇది అల్లం ముక్క, చిన్న ముక్క తీసుకొని బాగా కడిగి కొద్దిగా వేయండి, నేను వేసినంత వేయండి సరిపోద్ది. తురిమి తురిమి వేసుకోండి, ముక్కలు కాకుండా తురిమి వేసుకోండి. ఆ గిన్నెలోనే వేసేసేయండి. ఇప్పుడు ఒక గ్లాసు వరకు, పెద్ద గ్లాసు నిండా నీళ్ళు పోసి బాగా మరిగించండి. మరిగిన తర్వాత పుదీనా ఆకులు ఒక పది ఆకులు తీసుకొని కడిగి ఆ నీళ్ళల్లో వేయండి. అది కూడా ఇంకొంచెంసేపు ఇంకో ఐదు నిమిషాలు మరిగించండి. మనకు ఒక అర గ్లాస్ అయితే సరిపోతుంది. బాగా మరిగిన తర్వాత తీసి వడపోసుకోండి. వేడి మీద మీరు ఇంకేం చేయొద్దు, వేడి మీద అలా ఉంచేసి మూత పెట్టేసేయండి. వేడి బాగా చల్లారాలి. అందువల్ల మీరేం చేయాలంటే మూత అలా పెట్టేసి వదిలేసేయండి. బాగా చల్లారిన తర్వాత మూత తీసి ఇప్పుడు మనం నిమ్మరసం ఉంది కదా, ఇందాక పెట్టుకున్నాం కదా గ్లాసులో, ఆ నిమ్మరసం ఈ నీళ్ళలో వేసేసేయండి. వేసేసి ఒకటికి రెండు సార్లు బాగా కలపండి, బాగా కలిసేలాగా. కలిపిన తర్వాత ఇప్పుడు ఏ గ్లాసులో అయితే మనం తాగుదాం అనుకుంటున్నామో ఆ గ్లాసులో నీళ్ళు తీసుకోండి. మిగిలిన నీళ్ళు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చండి, ఏం పారేయొద్దు. ఎక్కువ నీళ్ళు కూడా చేసి ఒక వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు తేనె వేస్తున్నాను. తేనె వేసి బాగా కలిపి మీరేం చేయాలంటే, ఇది మనం మామూలుగా బ్రష్ చేసుకొని వస్తాం కదా మార్నింగు, ఆ బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత తాగేసేయండి, టిఫిన్ చేయక ముందు. ఇది తాగే ముందు, ఇది తాగిన తర్వాత మీరు టీ కాఫీ లాంటివి తాగొద్దండి. ఆ తర్వాత చాలా వరకు కూడా బయట ఫుడ్ కూడా, ఆయిల్ ఫుడ్ కూడా, ఉప్పు కారం కూడా తగ్గించండి. పొట్ట కొద్దిగా తగ్గేంత వరకు ఇది మీరు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఎనిమిది రోజులు తాగండి, మీకు మూడో రోజు నుంచే రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. ఎనిమిది రోజుల తర్వాత మీకే తాగాలనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక పదిహేను రోజులు అయితే ట్రై చేయండి. పొట్ట చాలా వరకు కూడా లాగేస్తూ ఉంటుంది, తగ్గుతుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది కూడా. నిజంగా మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. కాకపోతే ఈ జ్యూస్ తాగిన తర్వాత మీరు కొద్దిగా సేపు వరకు ఏమి తీసుకోవద్దు. ఒక గంట వరకు కూడా ఏమి తీసుకోకుండా ఉంటే రిజల్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉత్తరేణి ఆకండి. ఉత్తరేణి ఆకు అంటే చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇప్పుడున్న పిల్లలకైతే తెలియకపోవచ్చు, పాత వాళ్ళందరికీ తెలుసు. ఉత్తరేణి ఆకు చాలా బాగా రిజల్ట్ వస్తుందండి. ఈ ఆకు బయట నేను వెళ్ళి మొక్క తీసుకొని వచ్చాము, చూసారు కదా. ఇక మీకు చూపిస్తున్నాను చూడండి, వెన్నెల్లు ఇలా ఉంటాయన్నమాట దానికి, ఉత్తరేణికి. ఇది మనకి వెళ్తూ ఉంటే గుచ్చుకుంటూ ఉంటుంది, అంటే డ్రెస్సులకి పట్టేసుకుంటుంది, అంటుకుంటుంది. డ్రెస్సుకి మాత్రమే, మళ్ళీ చేతికి అంటుకోదండి. డ్రెస్సులకి అవి అంటేసుకుంటూ ఉంటాయి, వదలవు. అదే ఉత్తరేణి ఆకు అంటారు. నేను ఇప్పుడు తీసుకుని వచ్చి ఆకులు తుంచుతున్నాను. ఉన్న వాటిలో కొంచెం పెద్ద సైజు ఆకులు తీసుకోండి. చెట్టు మనకి మన ఇంటి పక్కనే దొరుకుద్దండి, ఎక్కడో కాదు, పక్క పక్కనే ఉంటుంది. మీరేం వెతకవసరం లేదు. పల్లెటూరు అయితే మరి చెప్పనవసరం లేదు, వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఈ ఆకులు మీరు కట్ చేసుకున్నారు కదా, నేను కూడా కట్ చేసుకుంటున్నాను. బాగా కడగండి, కడిగి ఆకులు ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న గిన్నె పెట్టుకోండి. అందులో నేను ఇప్పుడు వేస్తుంది నువ్వుల నూనె. ఏ నూనె మీరు వేయొద్దండి, నువ్వుల నూనె మాత్రమే వేసుకోవాలి. నువ్వుల నూనె కూడా కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక వంద గ్రాములు వేసుకున్నా సరిపోతుంది. నువ్వుల నూనె పనిమాల మేము తీసుకొచ్చుకుంటామండి, అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుద్ది. వేరే నూనె వాడము. నువ్వుల నూనె బయట పట్టించుకుని మిల్లులో పట్టించుకుంటే మనకు, అంటే మిషన్లో పట్టించుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా వస్తుంది అనమాట. కల్తీ ఏమి ఉండదు, అంతే. రిజల్ట్ బాగా రావాలంటే ఇలా కల్తీ లేనివే వాడుకోవాలి. నువ్వుల నూనె వేసుకున్నాం కదా, ఈ ఆకులు ఒక్కొక్కటి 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 అందులో వేసేసేయండి. వేసామంటే మనకు చిటపట చిటపట అంటూ ఉంటే బాగా నల్లగా మాడిపోయినంత వరకు మీరు అలా ఉంచండి. కొద్దిగా పొగ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత నువ్వుల నూనె కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి స్టవ్ దగ్గర. ఇది పెట్టిన తర్వాత మీరు అటు ఇటు వెళ్ళిపోవద్దు. ఆ తర్వాత సిమ్లో పెట్టండి, హైలో మాత్రం అస్సలు పెట్టద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. సిమ్లో మాత్రమే పెట్టుకోండి. బాగా నల్లగా ఆకులన్నీ మనకు మాడిపోవాలి, దానిలో ఉన్నవన్నీ కూడా మనకు నువ్వుల నూనెలో దిగిపోవాలన్నమాట. అంతవరకు మీరు అలాగ నూనెలో అవి వేపుతూనే ఉండండి. ఆకులు వేపుతూ ఉంటే మనకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సిమ్లోనే మాత్రమే చేయండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి చల్లారిపోయిన తర్వాత మీరు ఒక గాజు సీసాలో వడపోసేసుకోండి. నూనె కలర్ కూడా చాలా వరకు మారిపోద్ది. ఇలా గాజు సీసాలో పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే డైలీ కూడా ఇంక ఈ ఆకులు మనకు పనికిరావు. చూడండి కలర్ ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఇంక ఈ ఆకులు పక్కన పెట్టేసేయండి. నూనె చూడండి ఈ విధంగా ఉంది. మీకు పొట్ట కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాన పొట్టలాగా ఉన్న పొట్టకైనా కానీ మీరు రాసుకోవచ్చు. నేను ఇప్పుడు రాసి చూపిస్తున్నాను. పొద్దున్న రాసుకోండి, సాయంత్రం కూడా రాసుకోండి. చాలా చక్కగా మీకు పొద్దున్న సాయంత్రం రాసుకున్న తర్వాత కాసేపు మీరు ఏం చేస్తారంటే కొవ్వు ఉంటుంది కదా, ఆ కొవ్వు చుట్టూరా ఆ లోపల ఈ పొట్ట ఉండిపోవడం వలన, ఈ కొవ్వు పేరుకుపోవడం వలన కొన్ని అంటే పదార్థాలు, చెడు పదార్థాలు లోపల ఫామ్ అయిపోతాయండి. ఈ నూనె మనం అప్లై చేసుకోవడం వలన ఆ చెడు పదార్థాలు అన్నది కరిగిపోతాయి. కరిగిపోయి పొట్ట కూడా కరిగిపోద్దండి, కొవ్వు కూడా కరిగిపోద్ది. మీరు చివర్ల చుట్టూరా పొట్ట సైడు నాలుగు మూలలా కూడా మీరు రాయండి. రాస్తూ ఉంటే పొట్ట కరగడమే కాదు, మసాజ్ కూడా చేయండి. మీరు మసాజ్ చేస్తూ మనం రాసిన తర్వాత నూనె ఆరిపోద్ది, ఇంకా బనీనికి షర్టుకి ఏం అంటుకోవన్నమాట. మీరు రాసుకున్న తర్వాత ఇంక వదిలేసేయండి. అలా పొద్దున సాయంత్రం రాయండి. పొట్ట మీకు అసలు ఎలా కరుగుద్దో, ఇంజక్షన్ చేసి నీ లోపల ఉన్న చెత్త అంతా లాగేసినట్టుగానే మీ పొట్ట మొత్తం సప్ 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 మని కరిగిపోద్ది. ఆ నీళ్ళు తాగండి, ఈ నూనె రాయండి, మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.